ఫుల్ వర్షం పడి ఆగింది. క్లైమేట్ ఎంత బాగుందో, కూల్గా పచ్చగా భలే ఉంది కదా. రానున్న ఇరవై నాలుగు గంటల్లో అక్కడక్కడ చదురు మదురు జల్లులతో కూడిన వర్షపాతం నమోదవ్వబడును కర్ణాటకలో. బంగాళాఖాతంలో వాయుగుండం. అవును, ఇక్కడ ఫుల్గా కర్ణాటకలో వర్షాలు ఉన్నాయి. దీనివల్ల తెలంగాణలోను ఆంధ్రాలోను చదురుమదురు జల్లులు పడే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడే న్యూస్ ఛానల్లో చూసా. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కానీ వర్షం అత్తమాను పడుతుంటే చిరాకు చిరాకు వచ్చేస్తుంది బంద వల్ల. కాకపోతే క్లైమేట్ అయితే బాగుంది. ఎంతమందికి ఇలా వర్షం పడుతూ పడుతూ ఉంటే ఇష్టమో చెప్పండి. మా ఇంటి దగ్గర మొక్కలన్నీ పచ్చగా అయిపోయాయి అన్నమాట ఈ వర్షానికి. మొన్న ఎండకి ఎంత వాడిపోయాయో ఇప్పుడు అంత పచ్చగా, అంత గ్రీనరీగా, అంత మస్తుగా అయిపోయాయి అన్నమాట. సో క్యూట్ అనిపిస్తుంది. Thank you. మంచిగా ఈ గ్రీనరీని చూసి ఎంజాయ్ చేస్తారని మీకు కూడా ఈ షార్ట్ షేర్ చేసుకుంటున్నాను. ఎంతమందికి నచ్చింది ఇలా ఉండడం?